రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగేదెప్పుడు? ట్రంప్ కలగజేసుకున్నా ఎందుకు ఆగడం లేదు? నిజానికి యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ చాలానే ప్రయత్నిస్తున్నాడు. ఓవైపు జెలెన్స్కీ, మరోవైపు పుతిన్తో చర్చలు జరుపుతున్నాడు. కానీ పుతిన్ యుద్ధాన్ని ఆపడానికి ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. జెలెన్స్కీ పదవి నుంచి దిగిపోయి ఉక్రెయిన్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడితే తప్ప తాను శాంతి ఒప్పందంపై సంతకం చేయననేది పుతిన్ వాదన. ఉక్రెయిన్ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ పదవీ కాలం గతేడాదే ముగిసింది. కానీ ఇప్పటి వరకు అక్కడ ఎన్నికలు జరగలేదు. పుతిన్ ఇదే విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. ఆ దేశంలో ఉన్న అధికార యంత్రాంగం చట్టవిరుద్ధమైందని పుతిన్ అంటున్నాడు. శాంతి ఒప్పందంపై ఎవరు ముందుగా సంతకం చేస్తారనేది ఇప్పుడే తెలియదని, ఉక్రెయిన్లో అధికారంలో ఉన్నది ఎవరో కూడా స్పష్టంగా తెలియదన్నారు. ఉక్రెయిన్లో ఐక్యరాజ్య సమితి పర్యవేక్షణలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు కావాలని పుతిన్ అంటున్నాడు. అప్పుడే ఎన్నికలు జరిగే వీలుంటుందని చెప్తున్నాడు. జెలెన్స్కీ సర్కార్తో మాత్రం చర్చలు జరిపేది లేదంటున్నాడు పుతిన్. జెలెన్స్కీ పదవి నుంచి దిగిపోయి కొత్త అధ్యక్షుడు వచ్చాక అప్పుడే శాంతి ఒప్పందంపై సంతకం చేస్తానంటున్నాడు.